ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మహాశయులారా, ప్రతి క్షణము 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 కూడాను మనం అల్లాహ్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండాలి. అల్హమ్దులిల్లాహ్ మనం పఠిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన యొక్క దయ, ఆయన యొక్క కృప గనక లేకుండా ఉన్నట్లయితే మేము ఈ రోజుకి రమదాన్ నెల యొక్క శుభప్రదమైనటువంటి రమదాను మాసం యొక్క 25 రోజులు పూర్తి చేసుకునే అవకాశం ఉండేది కాదు. ఆయన కేవలం ఆయన యొక్క దయతోనే మేము రమదాన్ నెల యొక్క చివరి జుమాని మేము దక్కించుకున్నాము. ఆయన దయ గనక లేకుండా ఉన్నట్లయితే మేము కూడాను ఏ విధంగానైతే ముస్లిం సమాజంలోని ఎంతో మంది రమదాన్ యొక్క శుభాలను దక్కించుకోకుండా, రమదాన్ యొక్క కారుణ్యాలను దక్కించుకోకుండా, రమదాన్ నెలలో అల్లాహ్ కా మగ్ఫిరత్, అల్లాహ్ కా ప్రసాదించేటువంటి మోక్షాన్ని దక్కించుకోకుండా తమ ఇష్టానుసారం జీవితం గడుపుతున్నారు. వారిలో మేము కూడా ఉండే ఉండవచ్చు. కానీ అల్లాహ్ మాపై దయ చూపాడు. అల్లాహ్తో దువా చేద్దాము. ఇదే విధంగా ఏ విధంగానైతే ఇప్పటిదాకా రమదాన్ యొక్క శుభాలను మేము కూడబెట్టుకుంటూ వచ్చాము, రమదాన్లో అన్ని విధాల పుణ్యకార్యాలు చేసుకుంటూ వచ్చాము, అదే విధంగా మిగిలి ఉన్నటువంటి కొన్ని రోజులను కూడాను, ఇంకా ఈ సందర్భాన్ని కూడాను అల్లాహ్ దక్కించుకునేటువంటి సౌభాగ్యం మనందరికి ప్రసాదించుగాక. ఆమీన్. సోదర మహాశైలారా, ఈ యొక్క సందర్భంలో మీ ముందు ఉంచబోతున్నటువంటి విషయాలు రెండు విషయాలు, రెండు అంశాలు. మొదటి విషయము జకాతుల్ ఫిత్ర్, ఫిత్రానా దానము, ఫిత్రా యొక్క విషయాలు. రెండవది ఈద్ నమాజుకు సంబంధించినటువంటిది. సోదర మహాశైలారా, ఇస్లాం ధర్మము ఏ విధంగా ఉందంటే, ఒక ముస్లిం ఇస్లాం ధర్మం గురించి తెలుసుకోకుండా ఇస్లాం ధర్మాన్ని ఆచరించలేడు. ఒక ముస్లిం ఇస్లాం ధర్మం గురించి తెలుసుకున్న తర్వాతే అతను ముస్లిం అవుతాడు. నేను నమాజ్ చదవడానికి నిలబడాలంటే ముందుగా నమాజ్ ఎలా చదవాలో నేర్చుకోవాలి, వుజూ ఎలా చేయాలో తెలుసుకోవాలి. నేను రమదాన్ నెలలో రోజాలను పాటించడం ప్రారంభించాను. దానికన్నా ముందు ఉపవాసాలంటే ఏమిటో, ఎలా ఉండాలో, ఏం చెయ్యాలో, ఏం చెయ్యకూడదో ప్రతి విషయాలను తెలుసుకున్న తర్వాతే నేను ఈ ఆచరణ అనేది చేయగలను. ఇలా ప్రతి ముస్లిం కూడాను ఇస్లాం యొక్క ఏ కార్యమైనా సరే అది ఎలా చేయాలి, ఏమిటి, ఎందుకనే విషయాలు తెలుసుకున్న తర్వాతే సంపూర్ణంగా ఆచరించగలడు. అందరూ చేస్తున్నారు కదా, నేను కూడా చేద్దాము, అందరూ నమాజ్ చదువుతున్నారు కదా, నేను కూడా నమాజ్ చదువుతాను, చాలా మంచి విషయము, చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇలాంటి భాగ్యం ఎవరికి దక్కదు. ఎంతో మంది మస్జిద్ మీద నుండి వెళతారు కానీ మస్జిద్ లోపలికి రాలేనటువంటి భాగ్యము.
ఎంతో మంది రమదాన్ నెల దక్కించుకున్నారు, కానీ రమదాన్ యొక్క రోజా పాటించడం అనేది చాలా తక్కువ మందికి. కానీ అల్లాహ్ మనకు ఆ భాగ్యాన్ని ఇచ్చాడంటే దానికన్నా ముందు మనము ఏ ఏ కార్యము ఏ విధంగా చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఎందుకు చేస్తున్నామో అన్ని విషయాలను కూడా మనం తెలుసుకోవాల్సి వస్తుంది. చాలా సులభతరమైనటువంటి విషయాలు. ఇస్లాం ధర్మం అనేది అద్దీను యుస్రున్ అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఇస్లాం ధర్మం అనేది చాలా సులభమైనటువంటి ధర్మము. ఏంటంటే మనము కాస్త ఒక అడుగు ముందుకేసి తెలుసుకుంటే అన్ని విషయాలు మనకు తెలిసిపోతాయి. అయితే ఫిత్రా అంటే ఏమిటి, ఫిత్రా దానము ఏ విధంగా చేయాలి, ఇంకా ఈ ఫిత్రా దానము ఎవరికి ఇవ్వాలి, ఇలా ఎన్నో విషయాలు మనము తప్పనిసరిగా తెలుసుకోవాలి. మొట్టమొదటి విషయము ఫిత్రా, జకాతుల్ ఫిత్ర్ అంటే ఏమిటి? జకాతుల్ ఫిత్ర్ గురించి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసు ప్రవచనం వినండి. ఫరద రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం జకాతుల్ ఫిత్రి. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫిత్రా దానము ఫర్జ్ చేశారు. తప్పనిసరిగా ఫిత్రా ఇవ్వాల్సిందే, ఫిత్రా తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. ఎవరిపై ప్రవక్త వారు విధి చేశారు, ఎవరు తప్పనిసరిగా ఇవ్వాలి? అలల్ అబ్ది వల్ హుర్రి, దాసుడైనా సరే, అంటే బానిస అయినా సరే, స్వేచ్ఛాపరుడైనా సరే. ఆ కాలాల్లో బానిసలు దాసులు అనే ఒక సాంప్రదాయం ఉండేది. అతను ఒక యజమాని కింద ఉండేవాడు. యజమాని ఏం చేస్తే అది ఏం చెప్తే అదే చెయ్యాలి. లైన్ దాటి వెళ్ళే అవసరమే లేదు అసలు. అతను ఆ యజమాని కట్టుబడి ఉండాలి, ఏం చేయలేడు సొంతంగా. అలాంటి వ్యక్తి అయినా సరే ఇతను ఫిత్రా ఇవ్వాల్సిందే అని ప్రవక్త వారు తెలియజేశారు. అయితే ప్రతి ముస్లిం కూడాను ఫిత్రా ఇవ్వాలి. పురుషుడైనా, మహిళ అయినా, యువకులైనా, వృద్ధులైనా అందరూ కూడాను ఫిత్రా ఇవ్వాలి. ఉపవాసం ఉంటున్న వ్యక్తి కూడాను, ఉపవాసం లేనటువంటి వ్యక్తి కూడాను ప్రతి ఒక్కరూ ఫిత్రా ఇవ్వాలి. ఎందుకు ఈ ఫిత్రా? రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, తుఅమతన్ లిల్ మసాకీన్, పేదలు ఎవరైతే ఉన్నారో వారికి కూడు దక్కడానికి, వారికి తినే ఆహారం దక్కడానికి. అదేవిధంగా ఈ రమదాన్ యొక్క నెలలో ఉపవాసం, ప్రత్యేకంగా ఉపవాసం ఉండే వ్యక్తికి అతను ఉపవాస స్థితిలో ఏదైనా పొరపాట్లు చేసి ఉంటే, చెయ్యకూడని పనులు ఏదైనా చేసి ఉంటే, చెప్పకూడనటువంటి మాటలు ఏదైనా చెప్పేసి ఉంటే, చూడకూడనటువంటి విషయాలు ఏదైనా చూసి ఉన్నట్లయితే ఆ పాపము, ఆ యొక్క తప్పిదాలను శుభ్రం చేయడానికి, క్షమించవేయడానికి ఈ ఫిత్రా అనేది ఉపయోగపడుతుంది. రెండు కారణాలు ప్రవక్త వారు తెలియజేశారు. ఒకటి, ఉపవాసికి ఉపవాస స్థితిలో జరిగినటువంటి పాపాలకు ప్రక్షాళన. రెండవది, పేదలకు అన్నం దక్కేయడానికి ఒక ఉపాయము.
ఫిత్రా అనేది ప్రతి వ్యక్తిపై కూడాను ఫర్జ్ చేయడం జరిగింది, విధి చేయడం జరిగింది. చివరికి అదే క్షణంలో ఫిత్రా ఎప్పుడైతే ఫర్జ్ అవుతుందో అదే క్షణంలో జన్మించినటువంటి పసి బిడ్డపై కూడాను ఫిత్రా ఫర్జ్ చేయడం జరిగింది. తల్లి గర్భంతో ఉంది, 3 నెలలు, 4 నెలలు, చివరికి 9 నెలలు అనుకున్నాము. గర్భంతో ఉంది. గర్భంపై ఉన్నటువంటి తల్లిపై మాత్రమే ఫిత్రా ఉంటుంది, గర్భంలో ఉన్నటువంటి శిశుపై ఫిత్రా ఉండదు. కానీ అదే క్షణంలో ఫిత్రా ఎప్పుడైతే ఫర్జ్ అవుతుందో అప్పుడే గనక బిడ్డ జన్మించినట్లయితే ఆ బిడ్డపై కూడాను ఫిత్రా ఇవ్వాల్సి ఉంటుంది, ఫిత్రా దానము చెల్లించాల్సి ఉంటుంది. సోదర మహాశైలారా, ఇది మొదటి విషయము. రెండో విషయము, ఫిత్రా ఎప్పుడు ఇవ్వాలి? రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ అద్దాహా ఖబ్ల సలాతి, ఎవరైతే ఫిత్రా దానము ఈద్ నమాజుకు ముందు ఈ ఫిత్రా దానము చెల్లించారో ఫఖద్ అద్దాహా, అతను ఫిత్రా దానము చెల్లించినట్టు. వమన్ అద్దాహా బఅద సలాతి, ఏ వ్యక్తి అయితే నమాజ్ తర్వాత ఫిత్రా చెల్లిస్తాడో ఫహియ సదఖతున్ మిన్ సదఖాత్, అది సాధారణమైనటువంటి దాన ధర్మాల లెక్కలో వస్తుంది, ఫిత్రా యొక్క పుణ్యం అతనికి దక్కదు. కాబట్టి ఫిత్రా దానము ఈద్ నమాజుకు వెళ్లే ముందు, ఈద్ నమాజుకు వెళ్లే ముందే ఇచ్చేయాలి. చివరికి మీరు ఈద్ నమాజ్కు ఇప్పుడు బయలుదేరినా కూడా దారిలోనే మీరు ఫిత్రా ఇచ్చేయాలి. ఈద్ నమాజ్కు ఈద్గాహ్కు చేరుకున్న తర్వాత నమాజ్ చదివిన తర్వాత ఫిత్రా దానం ఇస్తానంటే అది చెల్లదు, దాని పుణ్యం దక్కదు. సోదర మహాశైలారా, ఇక్కడ మనకు మరింత సులభకరమైనటువంటి విషయం కూడా ఉంది. అదేమిటంటే ఫిత్రా దానము ఈద్ యొక్క చాంద్ మనం చూసాము. ఉదాహరణకి 10వ తారీఖు 9వ తారీఖు మగ్రిబ్న ఈద్ యొక్క చాంద్ చూసేసాము, రేపు ఈద్ అని మనకు ప్రకటన చేయడం జరిగింది. అప్పుడే మనం ఈద్ యొక్క ఫిత్రా దానం అనేది తీసివేయాలి. లేదా ఇంకా ఏమైనా ఆప్షన్ ఉందా అంటే ప్రవక్త వారు అన్నారు, బియౌమిన్, ఒక రోజు ముందు తీయచ్చు. రేపు చాంద్ చూడబోతున్నాము, నెలవంక చూడబోతున్నామంటే ఈ రోజు కూడా తీయచ్చు. ఇంకా సులభతరం ఏమైనా ఏదైనా ఉంటే బియౌమైని, 2 రోజుల ముందు కూడాను ఇవ్వచ్చు. అయితే ఒక్కసారి మనం క్యాలెండర్ చూసుకున్నట్లయితే ఏదైతే క్యాలెండర్లో ఉందో అదే రోజు ఈద్ రావాలని అవసరం లేదు. ఎందుకంటే చాంద్ యొక్క రోజులు, చంద్రుని యొక్క రోజులు ఎక్కువగా 29 ఉంటాయి. 29వ రోజు చాంద్ కనబడినట్లయితే, నెలవంక కనబడినట్లయితే మరుసటి రోజు ఈద్ అవుతుంది. ఒకవేళ కనబడకపోతే 30 రోజులు పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే నెలవంక లేకపోతే చంద్రుడి యొక్క రోజులు 30 ఉంటాయి, అంతకు మించి ఎక్కువ ఉండవు. అయితే క్యాలెండర్ కనుక మనం చూసినట్లయితే మన ముందు కనబడుతుంది, ఒక రోజు లేదా 2 రోజుల ముందంటే మీరు ఆదివారం నుండి, రేపు ఆదివారం నుండి ఫిత్రా ఇవ్వడము ప్రారంభించవచ్చు. ఇదే సున్నత్, ఇదే సున్నత్, ప్రవక్త వారి యొక్క సున్నతు, ప్రవక్త వారి యొక్క పద్ధతి. ఫిత్రా దానము ఆదివారము సాయంకాలం తర్వాత నుండి ప్రారంభించండి. సోమవారం, మంగళవారం ఈ రోజుల్లో మీరు ఫిత్రా దానం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎవరికి ఇవ్వాలి ఫిత్రా దానము? మిస్కీన్లకు, ఫకీర్లకు ఇవ్వాలి. సోదర మహాశైలారా, మేము గత 2-3 రోజుల నుండి షాపింగ్ ప్రారంభించేశాము. ఒక షాప్కి వెళ్ళాము, మన బట్టల కోసము, మన వస్త్రాల కోసము, పిల్లల వస్త్రాల కోసము, ఇంట్లో వాళ్ళ యొక్క బట్టల కోసము, చెప్పుల కోసము, ప్రతిదీ అల్హమ్దులిల్లా అల్లాహ్ మనకు ఇచ్చి ఉంటే మనము కొనుక్కోవాలి, తీసుకోవాలి. ఒక షాప్కి వెళ్ళాము, నచ్చలేదు, మరో షాప్కి వెళ్ళాము. అక్కడ రేట్ చాలా ఎక్కువగా ఉంది, కాస్త తగ్గించి తీసుకున్న మరొక షాప్కి వెళ్ళాము. ఉదయం వెళ్ళాము, సాయంత్రం వరకు కుదరలేదు. మధ్యలో నమాజులు వెళ్ళిపోయాయి, మధ్యలో జిక్ర్ పోయింది, ఖురాన్ పారాయణం మొత్తం పోయింది షాపింగ్లోనే. ఉపవాసాలన్నీ కూడాను షాపింగ్లోనే, నమాజులన్నీ ఏమైపోయాయి షాపింగ్లోనే. అల్లాహ్ క్షమించుగాక. ఆ రోజు కూడాను షాపింగ్ అవ్వలేదు, రెండో రోజు వెళ్ళాము, ఆ రోజు కూడా అవ్వలేదు, మూడో రోజు. ఇలా మనము మన బట్టలు, మన వస్త్రాలు, చెప్పులు ఏదో ఒకటి పండగ కోసం, ఈద్ కోసం కొనుక్కోవడానికి వెళ్ళాము. ఎంత ప్రయత్నించాము నచ్చింది తీసుకోవడానికి, ఇష్టం వచ్చింది నచ్చింది తీసుకోవడానికి, తక్కువ రేట్లో ఉన్నది తీసుకోవడానికి చాలా కష్టపడ్డాము. ఇది వేసుకుంటాము, మాసిపోతాయి, పడేస్తాము, తర్వాత దేనికి పనికిరావు. కానీ సోదర మహాశైలారా, మీ యొక్క ఫిత్రా, మీ యొక్క జకాతుల్ ఫిత్ర్, మీ యొక్క ఫిత్రానా ఇది ఈ లోకంలోనూ పరలోకంలోనూ మీకు ఉపయోగపడేటువంటి దానం. ఇది ఇక్కడ మీకు ఉపయోగపడుతుంది. మీరు చేసినటువంటి దానానికి అల్లాహ్ యొక్క బరకత్, అల్లాహ్ యొక్క శుభాలు ఈ లోకంలో మీకు అవతరిస్తాయి. ఇదే ఫిత్రా దానము, ఇదే జకాతుల్ ఫిత్ర్ పరలోకంలో కూడా మిమ్మల్ని నరకాగ్ని నుండి రక్షిస్తుంది. అలాంటి ఫిత్రా దానం మేము ఏదో తీసాము, ఏదో ఇచ్చేసాము, ఎవరికో ఇచ్చేసాము, అయిపోయింది, చేతులు దులుపుకున్నాము, కూర్చున్నాము, వచ్చేసి. కష్టపడాలి, కష్టపడాలి. ఎందుకంటే శాశ్వతం కానటువంటి వీటి కోసం మేము కష్టపడుతున్నాము. శాశ్వతంగా ఉండేటువంటి ఫిత్రాదానం కోసం ఎంత కష్టపడాలి మీకు తెలుసు. మీ బంధుమిత్రుల్లోనే ఎంతో మంది నిస్సహాయకులు ఉన్నారు, అప్పుల్లో పడిపోయిన వారు ఉన్నారు. ఈద్ రోజు సరిగ్గా బట్టలు కూడా కొనుక్కోలేనటువంటి, ఈద్ రోజు సరిగ్గా భోజనాలు కూడా వండించుకోలేని స్థితిలో కూడా కొంతమంది మీ బంధుమిత్రుల్లో ఉన్నారు. వాళ్ళకి ఇవ్వండి ఫిత్రాదానం.
వాళ్ళకివ్వండి. సరే, బంధువుల్లో అల్లాహ్ వాళ్ళ అందరూ చక్కగా ఉన్నారు. మీ ఇంటి ఇరుగు పొరుగుల్లో చూడండి, ఎంతో మంది ఈద్ రోజు కష్టమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఈద్ నమాజ్కి వచ్చారు, చూస్తే వారి పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఈద్ నమాజ్ తర్వాత వండుకోవడానికి ఏమీ లేదు. పొరుగింట్లో చూడండి, పొరుగింట్లో దొరకకపోతే వీధిలో చూడండి, ఎక్కడో ఒకడ ఉంటారు. మీకు తెలియకపోతే తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారిని అడిగి తెలుసుకోండి. కష్టపడండి, కాస్త ప్రయత్నించండి. ఎవరికి పడితే వారికి ఫిత్రా ఇచ్చేస్తే మీ ఫిత్రా చెల్లకపోవచ్చు, మీ ఫిత్రా దానానికి పుణ్యము సవాబ్ అనేది దక్కకపోవచ్చు. కాస్త మనం జాగ్రత్త వహించాలి సోదర మహాశైలారా. మిస్కీన్, మిస్కీన్ అంటే ఎవరు? 3 పూట్ల తింటున్నాడేమో, 2 పూట్ల తింటున్నాడేమో, చక్కగా ఉన్నాడు, కానీ కష్టాలు ఎవరికి చెప్పుకోవట్లా, చెయ్యి జాపి ఎవరి ముందు అడగడం లేదు, కష్టపడి సంపాదించుకుంటున్నాడు, కానీ అదే సంపాదన లేకపోతే సంపాదించుకున్నటువంటి మార్గం ఆ ఒక్కటే ఉంది, అది కూడా పోతే అతను రోడ్డు పాలవుతాడు, అప్పుల్లో ఉన్నాడు, పిల్లల బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి, ఇలా ఎన్నో కష్టాలు ఉంటాయి. కానీ నోరు తెరిచి చెయ్యి జాపి అడగడు. అలాంటి వ్యక్తిని అరబీ భాషలో, ఖురాన్ భాషలో మిస్కీన్ అంటారు. మనకు ఒక్కరే తెలుసు ఫకీర్, అడుక్కునే వ్యక్తి ఫకీర్ ఒక్కడే తెలుసు, కానీ మిస్కీన్ వర్గం కూడా ఒకటి ఉంటుంది మనతో పాటు. వారి గురించి కూడా ఆలోచించాలి. ఫకీర్ వచ్చి అడుగుతాడు, అయ్యా నాకేం లేదు ఇవ్వండి, మీరు ఇచ్చేస్తారు. కానీ మిస్కీన్ అడగడు, మనం వెతికి ఇవ్వాలి. సోదర మహాశైలారా, ఫిత్రా అనేది మేము ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వారికి ఇవ్వాలి, అడిగే ప్రతి వ్యక్తికి కాదు. కాస్త మనకు తెలిసిపోయింది ఆలోచిస్తే, ఇతను ఎలా ఉన్నాడు, ఇతని ఇంటి పరిస్థితి ఏమిటి, ఇతని వ్యాపార పరిస్థితి ఏమిటి తెలిసిపోతుంది. మీరు ఫిత్రా వారికి ఇవ్వండి, వారి దువా మీరు తీసుకోండి. సోదర మహాశైలారా, ఇదే విధంగా ఫిత్రా ఎవరివ్వాలి? ప్రతి ఒక్కరూ ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వాలి? ఈద్ నమాజ్కు ముందే ఇవ్వాలి, ఒక రోజు లేదా 2 రోజుల ముందు. రేపు ఆదివారం ప్రారంభించేయండి ఇన్షాల్లా, సాయంకాలం నుండి, సోమవారం నుండి. దాని తర్వాత ఎవరికి ఇవ్వాలి, దాని తర్వాత ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి? సోదర మహాశైలారా, అల్లాహ్ యొక్క దయతో, అల్లాహ్ యొక్క కృపతో 4 సంవత్సరాల నుంచి ఇదే జుమా యొక్క సందర్భంలో, ఇదే ఈద్ యొక్క సందర్భంలో, ఇదే మింబర్పై నిలబడి నేను చెబుతున్నటువంటి మాట ఒక్కటే, ఫిత్రా అనేది డబ్బు రూపంలో కాదు, ఫిత్రా అనేది అనాజ్, ఆహార పదార్థాల రూపంలో. మన యొక్క ధాన్యాలు ఏవైతే ఉన్నాయో, బియ్యము, గోధుమలు, పప్పు దినుసులు ఏవైతే మేము రోజువారీ ఆహారానికి ఉపయోగించుకుంటామో వాటిలో నుండి మనము ఫిత్రా అనేది ఇవ్వాలి. చాలా సులభమైనటువంటి విషయము, కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి విషయం లేదు. మీరంటారు ఇలా ఇవ్వాలి, మరొక వారు అంటారు డబ్బులు ఇస్తే సరిపోతుంది. సోదర మహాశయులారా, సరిపోదు, ఎంత మాత్రము సరిపోదు.
ప్రవక్త వారి కాలంలో కూడాను డబ్బులున్నాయి, ప్రవక్త వారి కాలంలో కూడాను దిర్హంలు దీనార్లు ఉన్నాయి. కానీ ప్రవక్త వారు ఏమన్నారు? మిన్ తఆమిన్, మీరు తినేటువంటి ఆహారము, బియ్యము, గోధుమలు, ఎంతో వివరంగా ప్రవక్త వారు తెలియజేశారు. ఖర్జూరము ప్రవక్త వారి కాలంలో, ఆ కాలంలో ఇంకా మదీనాలో ఎక్కువగా ఖర్జూరం ఉపయోగపడేది. ఇక్కడ ఖర్జూరం చాలా తక్కువ. ఇక్కడ ఎక్కువ ఉపయోగపడేది బియ్యము, గోధుమలు, ఇంకా పప్పు ధాన్యాలు, మినుములు ఏవైతే ఉన్నాయో మనం తింటాము, ఉపయోగించుకుంటాము ఉదయం సాయంత్రము తినే ఆహార పదార్థాల కోసం. అవి ఎంత ఇవ్వాలి? సుమారుగా 3 కేజీలు. ప్రవక్త వారి యొక్క కాలంలో ఏదైతే పరికరం ఉండేదో దాన్ని సా అనేవారు. ఏ విధంగానైతే మన వద్ద సేరు డబ్బా ఉందో అలాంటిది ప్రవక్త వారి వద్ద కాలంలో ప్రవక్త వారి నగరంలో సా అనేటువంటి పరికరం ఉపయోగించేవారు. అది దగ్గర దగ్గరగా 2.5, 2 కేజీల 800 గ్రాములు ఈ విధంగా ఉండేది. అంటే లెక్క తగ్గించుకోకుండా మనం సుమారుగా 3 కేజీలు గనక తీసుకున్నట్లయితే బియ్యమైనా సరే, గోధుమలైనా సరే, ఇంకా పప్పు ధాన్యాలు ఏవైతే మీరు టిఫిన్ల కోసం ఉపయోగిస్తారో ఈ విధమైనటువంటి వాటిని మీరు తీసి ఇచ్చేయండి. ఒకే ఐటెం కాకుండా మీ ఇంట్లో నలుగురు ఉన్నారా, ఇద్దరి కోసము 3 కేజీలు 3 కేజీలుగా బియ్యం తీసండి, 6 కేజీలు. మరో ఇద్దరి కోసము మరో ఇద్దరి పేరు మీద గోధుమ పిండి కూడా తీయవచ్చు. గోధుమ పిండి తీసేయండి 5 కేజీలు, 2.5 కేజీలు, 2.5 కేజీలు. ఫిత్రా అయిపోయింది. ఇప్పుడు మీరు దీన్ని ఎలా పంచుతారో మీ ఇష్టం, పంచండి. ఇదంతా కూడా ఒకే ఇంటికి చేరుస్తారా చేరించండి, లేదా దీన్ని భాగాలుగా చేసుకుని ఒక్కొక్కరికి ఇస్తారా ఇవ్వండి. ఇది మీపై ఇవ్వబడినటువంటి ఆప్షన్. సోదర మహాశయులారా, ఈ విషయము కాస్త శ్రద్ధగా ఆలోచించండి. చాలా సులభమైనటువంటి విషయము. 100 రూపాయలు తీసేసి ఫిత్రా ఇచ్చేద్దాము, 150 రూపాయలు ఫిత్రా ఇచ్చేద్దామంటే కుదరదు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఒక సమస్య ఉంది. అల్లాహ్ ప్రతి ఒక్కరికి ఇలాంటి సందర్భంలో సబర్ సహనంతో ఉండేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. మన ఫిలిస్తీన్ మరియు గజా ప్రాంతంలో ఇంతే కాకుండా మరెన్నో చోట్ల ముస్లిం సోదరులపై దౌర్జన్యాలు జరుగుతున్నాయి. తినడానికి సరిగా తిండి లేదు, ఉండడానికి సరిగా నివాసం లేదు. అలాంటి వారికి కూడాను ఈ ఫిత్రా చేయించవచ్చు. అయితే మీరు ఈ ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు చేర్చలేరు. అయితే ఇలాంటి సందర్భంలో మీరు నియత్ చేసుకోండి, మీరు నియత్ చేసుకోండి, ఫిత్రా యొక్క నియత్. ఈ ధాన్యాలు బియ్యం అయితే మీరు చేర్చలేరు, కానీ అదే నియత్ ఏదైతే రేట్ అవుతుందో ఆ 600, 700, 800 ఏదైతే ఉన్నాయో మీకు నమ్మకం ఉన్నట్లయితే, దీని భరోసా అయితే నేను తీసుకోవడం లేదు, దీని భరోసా నేను తీసుకోవడం లేదు, మీకు నమ్మకం ఉన్నట్లయితే ఏదైనా ట్రస్ట్లు, ఏదైనా వెబ్సైట్స్ అవి ఈ యొక్క ధనాన్ని, ఈ యొక్క డబ్బుని, ఈ యొక్క ఫిత్రాని వారికి చేరుస్తుంది నిజాయితీపూర్వకంగా. డబ్బు ఇవ్వండి.
డబ్బు ఇవ్వండి, ఫండ్ చేయండి. మీకు నమ్మకం ఉన్నట్లయితే దీని బాధ్యత నేను తీసుకోవడం లేదు. మోసం చేసే వాళ్ళు ఎంతో మంది మార్కెట్లో కూర్చున్నారు, మోసగాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయంలో ఒక్క ఆప్షన్ అనేది మనకు బయటపడుతుంది. అదేమిటంటే మీరు డబ్బు రూపంలో ఈ విధమైనటువంటి దూరపు ప్రాంతాలలో ఎక్కడైతే ముస్లిం పేదలు ఉన్నారో, ఈద్ సందర్భంలో వారు ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వారికి మీరు ఫిత్రా డబ్బు రూపంలో చెల్లించవచ్చు. ఒకవేళ మీకు ఏ వ్యక్తులపై నమ్మకం లేదు, ఎలాంటి వెబ్సైట్స్పై మీకు నమ్మకం లేదు, ఎలాంటి డ్రెస్పై నమ్మకం లేదు, అల్లాహ్ మీకు ఎంతైతే స్తోమత ఇచ్చి ఉన్నాడు, ఎంతైతే అవకాశం ఉందో అంతవరకు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలకు మీ ఫిత్రా ఇవ్వడానికి ప్రయత్నించండి. సోదర మహాశయులారా, ఈ కొన్ని విషయాలు కేవలం ఇవే కావు, మరెన్నో విషయాలు వస్తూ ఉంటాయి. మీ మీ మస్జిద్లలో మీరు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ ముఫ్తీ గారిని, ఆలిం గారిని అడిగి మేము ఏ విధంగా చెయ్యాలో తెలుసుకోండి. మరెన్నో విషయాలు వస్తాయి. ఉదాహరణకి ఒక చిన్న విషయము, ఒక వ్యక్తి ఎవరైనా రమదాన్ నెలలో సగం రోజులు ఉన్నారు, సగం కన్నా ఎక్కువ రోజులు ఉన్నారు, మృతి చెందారు. అల్లాహ్ మనందరినీ ఈమాన్ యొక్క హాలత్లో చివరి పలుకులు లా ఇలాహ ఇల్లల్లాహ చదివి మృతి చెందేటువంటి అవకాశం ప్రసాదించుగాక, ఆమీన్. సోదర మహాశయుల, అలాంటి వ్యక్తిపై ఫిత్రా ఉందా అంటే లేదు. ఎందుకంటే అతనిపై ఇంకా ఫిత్రా సమయం రాలేదు కాబట్టి. అతనిపై ఇంకా ఫిత్రా సమయం రాలేదు, ఫర్జ్ అవ్వలేదు. ఒకవేళ ఎవరైనా ఇస్తే అది సదఖా కింద పుణ్యం తప్పనిసరిగా వారికి చేరుతుంది. ఇలా ఎన్నో విషయాలు ఉంటాయి, తెలుసుకోవాలి. చివరిగా ఈద్ సందర్భం గురించి ఇన్షా అల్లా నెలవంక చూసిన తర్వాత, చాంద్ చూసిన తర్వాత మరుసటి రోజే 8ంటికి ఈదుల్ ఫిత్ర్ ఒక నమాజ్ ఉంటుంది. ఈదుల్ ఫిత్ర్ ఒక నమాజ్ ఉంటుంది. ఎక్కడైతే మనం ఎప్పుడు నమాజ్ చదివేవారమో ఆ ఖాళీ ప్రదేశంలో ఇప్పుడు అక్కడ ఒక మాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, రత్నదీప్. దాని పక్కనే ఖాళీ స్థలంలోనే ఈద్ ఒక నమాజ్ 8 గంటలకు. మనం ఇంటి నుండి వుజూ చేసుకుని రావాలి. గుసులు చేసుకున్నాము, తలస్నానం చేశాము, మంచి బట్టలు వేసుకున్నాము, పురుషులు ఇత్తరు వేసుకున్నారు, సుగంధ ద్రవ్యాలు వేసుకున్నారు, మహిళలు బుర్ఖా హిజాబ్ పర్దా చేసుకుని ఇంటి నుండే బయలుదేరాలి. వుజూ చేసుకొని ఒక్కొక్క అడుగు వేసే ప్రతి అడుగుకి పుణ్యకార్యం, ఒక్క పుణ్యము, స్వర్గంలో ఒక్క స్థానము పెంచుతూ ఉంటాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మన పాపాన్ని కూడా క్షమిస్తూ ఉంటాడు. వుజూ చేసుకుని ఇంటి నుండి రండి. జానిమాజ్ అయినా చాదరైనా ఏదో ఒకటి క్లాత్ మీరు తీసుకురండి, పరిశుభ్రమైనటువంటి దాన్ని పరుచుకుని దాని మీద నమాజ్ చదవడానికి. అదేవిధంగా ఇంటి నుండే బయలుదేరినప్పుడు తక్బీర్ వచనాలు పఠించాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఇంటి నుండే బయలుదేరండి. ఈద్గాకు చేరుకున్న తర్వాతే, నమాజ్ ప్లేస్ లో చేరుకున్న తర్వాతే అక్కడే చెప్పాలి అని కాదు, ఇంటి నుండే చెప్పుకుంటూ రావాలి. రమదాన్లో ఒక ప్రత్యేకమైనటువంటి సున్నత్ ఉంది. అదేమిటంటే ఫజర్ నమాజ్ తర్వాత అయినా సరే, లేకపోతే ఈదుకు నమాజుకు బయలుదేరే ముందైనా సరే 1 లేదా 3 లేదా 5 ఖర్జూరపు పండ్లు తినిరండి.
ఇది ప్రవక్త వారి యొక్క సున్నతు. ఖర్జూర పండు తిని రండి, ఖర్జూరం లేదా ఏదో ఒకటి తిని, స్వీట్ ఏదైనా తీయది ఏదైనా తీసి తినుకోరండి. స్వీట్ తినకూడదా? సరే, ఏదో ఒకటి తినండి, నీళ్ళైనా తాగండి. కనీసము ఏది తినకుండా తాగకుండా రాకూడదు, కనీసం తిని రావాలి. దీనికి చాలా మంది తెలియసినటువంటి విషయం ఏంటంటే, 29 రోజులు 30 రోజులు ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తికి ఈద్ సందర్భంలో కూడాను నేను ఉపవాసంతో ఉన్నానేమో అనేటువంటి ధ్యాస ఉంటుంది. ఆ ధ్యాస పోవడానికి నేను ఉపవాసంతో లేను, ఈరోజు ఈద్, ఈద్ రోజు ఉపవాసం ఉండకూడదు, పండగ రోజు ఉపవాసం ఉండము, తినాలి, తాగాలి, సంతోషంగా ఉండాలి. ఈ యొక్క విషయాన్ని గుర్తు చేయడానికి ప్రవక్త వారి యొక్క సున్నత్ మనం రమజాన్ యొక్క పండగకి వచ్చేటప్పుడు తిని రావాలి. అదేవిధంగా ఈద్ నమాజ్కు చాలా త్వరగా రావాలి. కొంతమంది 8ంటికని చెప్పాము, 8:30కు వస్తారు లేదా 9ంటికి వస్తారు, బయాన్ జరిగిపోతుంది, దువా కూడా జరిగిపోతుంది, అప్పుడు వస్తూ ఉంటారు. ప్రవక్త వారి యొక్క సున్నత్, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయము, ఫజర్ నమాజ్ తర్వాతనే వెంటనే ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో, ఇప్పుడు ఇష్రాక్ యొక్క సమయం ఏమిటి, సూర్యోదయ సమయం ఏమిటి? 6:30 పావుతొంకి 7కి సూర్యోదయం అయిపోతుంది. అంటే 7ంటికి నమాజ్ చదివేసేవారు ప్రతి నమాజ్. ఈదుల్ అజ్హా బక్రీద్ పండుగ అయితే చాలా త్వరగా చదివేవారు, దానికన్నా కాస్త ఆలస్యంగా రంజాన్ పండుగ ఈద్ నమాజ్ అని చదివేవారు. మనకు ప్రతి విషయాల్లో అవకాశం సమయం ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఫంక్షన్లకి కానీ, పేరెంటాలకు కానీ, పెళ్ళిళ్ళు కానీ వెళ్ళాలంటే ఉదయాన్నే లేచిపోతాము. కానీ ఈద్ సందర్భం వచ్చిన మాత్రము ఫజర్ నమాజ్ కూడా చదవకుండా ఇంట్లోనే పడుకొని ఉంటాము. కాదు సోదర మహాశైలారా, ఫజర్ నమాజ్కి లెగిసిపోండి. ఫజర్ నమాజ్ చదువుకున్న తర్వాత వెంటనే గుసుల్ యొక్క తలస్నానం యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించండి. వెంటనే సమయానికి చేరుకోండి, నమాజ్ చదవండి, సమయానికి బయాను వినండి, దువాలు కూడా పాల్గొని తమ పండగని, మా యొక్క పండగని మేము సంతోషమయంగా ఇంకా అదే విధంగా అల్లాహ్ యొక్క శుభాలను దక్కించుకుని అల్లాహ్ యొక్క మోక్షాన్ని దక్కించుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఇది జకాతుల్ ఫిత్ర్, ఫిత్రా దానం మరియు నమాజ్, ఈద్ నమాజ్కు సంబంధించినటువంటి విషయాలు. అల్లాహ్ తఆలా మనందరికీ విన్న మాటలను ఆలకించి ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. అల్లాహ్ తఆలా మా యొక్క రమదాన్ నెల యొక్క పుణ్య కార్యాలన్నింటినీ స్వీకరించుగాక. అల్లాహ్ మాచే ఈ యొక్క రమదాన్ నెలలో ఏ విధమైనటువంటి తప్పిదాలు, పొరపాట్లు జరిగి ఉంటే అల్లాహ్ వాటిని క్షమించి వేయుగాక. అల్లాహ్ మనందరికీ నరకాగ్ని నుండి విముక్తి కలిగించుగాక. స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్ ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళి ఉన్నారో అల్లాహ్ వారి యొక్క ఈమాన్కు తగినంత ప్రతిఫలం వారికి ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే ఈ లోకంలో ఉన్నారో వారికి చివరి శ్వాస వరకు ఇస్లాంపై ఈమాన్తో జీవించే సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ అనారోగ్యంతో ఉన్నటువంటి వారి యొక్క అనారోగ్య స్థితిని చక్కదిద్దుగాక. అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. ఎవరైతే ఆర్థికంగా సమస్యల్లో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో అల్లాహ్ వారి యొక్క సమస్యలకు పరిష్కారం ప్రసాదించుగాక.
అల్లాహ్ ఎవరైతే ఈమాన్ మరియు ఇస్లాంకు దూరంగా ఉన్నారో అల్లాహ్ వారికి ఈమాన్ మరియు ఇస్లాం ప్రాప్తి చేయుగాక. అల్లాహ్ మా యొక్క రమదాన్ రోజాలను, తరావీ నమాజులను, సదకా వ ఖైరా దాన ధర్మాలను, మస్జిద్ల కోసము, మద్రసాల కోసము, ఇక ఇతర ధార్మిక స్థలాల కోసము చేస్తున్నటువంటి సహాయక సహకారాలు స్వీకరించుగాక. అల్లాహ్ ఎవరైతే ధార్మిక సేవల కోసము కృషి చెందుతున్నారో, మస్జిద్ల కోసం కృషి చెందుతున్నారో అల్లాహ్ వారి యొక్క జీవితాలు సుఖ సంతోషాలు ప్రసాదించుగాక. అల్లాహ్ వారికి ఈ లోకంలో పరలోకంలో ఉత్తమమైనటువంటి జీవితం ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వనఫఅనా వఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్ ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రుర్ రఊఫుర్ రహీమ్ వరబ్బున్ కరీమ్.